ఏడు సంఘకాలములు ఏడు ముద్రలలో మొదటి ముద్రలో తెల్లని గుర్రము మీద వెళుతున్నటువంటి వ్యక్తి మోసగాడు, సాతానుడు. వాడుకు జయించు శక్తి లేదు, వాడికి బిరుదులు ఉన్నాయి కానీ ఏమి లేదు, పేరు లేదు వాడికి అని మనం చెప్పుకున్నాం. అయితే ప్రియులారా, ఇప్పుడు వాడు తెల్లని గుర్రం మీద వెళుతున్నప్పుడు చూడండి, మొదటి పటము ప్రకటన ఆరు ఒకటి రెండులో ఉన్నటువంటి వాక్యంతో ఉన్నటువంటి అతనిలో ఆ మొట్టమొదట పిక్చర్కి రెండో పిక్చర్కి చూడండి, రెండు కూడా తెల్ల గుర్రాలే. రెండు గుర్రా రెండు గుర్రాల మీద కూడా ఒకే మనిషి ఉన్నాడు. కానీ ఎందుకు రెండు గుర్రాలు అక్కడ పెట్టాను, ఎందుకు రెండు పట్టాలు పెట్టాను, బాగా గమనించండి మీరందరూ. మొట్టమొదట తెల్లని గుర్రము మీద వెళుతున్నటువంటి వానికి విల్లుంది, కానీ బాణము లేదు. ఆ ఒకటి రెండు వచనాల్లో కిరీటం ఇయ్యబడును అని ఉంది. మనకి దేవుని గ్రంథములో అది వెంటనే జరిగినట్లుగా కనపడుతుంది. కానీ ఫస్ట్ వాడు వచ్చినప్పుడు ఆ తెల్లని గుర్రం మీద సవారు చేస్తున్నప్పుడు వాడికి కిరీటం లేదు. అందుచేతనే నాలుగు గుర్రాలకి తర్వాత ఎర్ర గుర్రం, తరువాత నలుపు, మూడు రంగులు కలిపి నాలుగో గుర్రము పాండుర వర్ణము వచ్చేటప్పుడు ఎర్ర గుర్రానికి ఒకటే బొమ్మ ఉంది, నల్ల గుర్రానికి ఒకటే బొమ్మ ఉంది. మూడు రంగులు కలిసిన పాండుర వర్ణ గుర్రం ఇప్పుడు మనం ఉంటున్నటువంటి నాలుగో నాలుగవ ముద్రకి అది కూడా ఒకటే ఉంది. కానీ తెల్లని గుర్రము మీద వెళుతున్నటువంటి వానికి రెండు ఎందుకు నేను వేశానా అనేటటువంటిది ఇప్పుడు అందుకే ఇక్కడ బొమ్మ వేశాను. ఇది నేను ఎన్నిసార్లు చెప్పినా బొమ్మ ఉంటే అర్థం అవుతుంది. ఇప్పుడు వాక్యమైతే ఒకటి రెండు వచనాల్లో తెల్లని గుర్రము, గుర్రం మీద ఎక్కినటువంటి వాడి చేతిలో ఏముంది? విల్లుంది, కానీ బాణం లేదు. అంతవరకు బాగానే ఉంది. అది ఎంతకాలం? కొన్ని నెలలు లేకపోతే సంవత్సరాలు గడిచిన తర్వాత ఎప్పుడు కిరీటం ఇచ్చాడు? దీనికి దానికి చాలా కాలం గడిచిన తర్వాత కిరీటం ఇచ్చారు.
ప్రియులారా, ఇంతకుముందు ఆల్రెడీ ఆ మొట్టమొదటి ముద్ర గురించి మనము చెప్పుకున్నాము. ఆ మొట్టమొదటి ముద్రలో ఉన్నటువంటి మరి ఆ తెల్లని గుర్రంను తెల్లని గుర్రాన్ని ఎవడో ఎంచుకున్నాడు? సైతానుడు దేవుని యొక్క గుర్రాన్ని ఎంచుకున్నాడు. ఇక్కడ ఈ రోజు మనము యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షత. ఇంతకుముందు ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయములో మొదటి ముద్ర గురించి చదివాము. కానీ ముందున్నటువంటి ఐదు అధ్యాయాలేవి? ఒకటి, రెండు, మూడు అధ్యాయాలు ప్రకటన గ్రంథం సంఘకాలములు. మొదటి సంఘకాలము గురించి మనము చదివాము. అది ఇంతకు ముందు రెండు వారాల క్రితం ఈ యొక్క గుర్రం బొమ్మలు లేనప్పుడు నోటితో చెప్పాను నేను. మరి అప్పుడు నీకు లాయితు, నీకు అంటే జయించుట, లాయితు అంటే సంఘము. నీకు లాయితు సంఘమును జయించుట అని అర్థము నికోలాయిత్ అంటే. ఇంతకీ సంఘాన్ని జయించడం ఏంటి? భూలోకములో తాపీ మేస్త్రుల సంఘం ఉంది, మేస్త్రుల సంఘం ఉంది, ఇంజనీర్ల సంఘం ఉంది, బట్టలు ఉతికి వాళ్ళ సంఘం ఉంది, మరి చాలా సంఘాలు ఉన్నాయి. కానీ ఇక్కడ బైబిల్లో ఉన్నటువంటి నికోలాయిత క్రియ దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన స్థాపించిన సజీవమైన సంఘము ఒక్కటే, దేవుడు ఒక్కడే, ఆత్మయు ఒక్కడే, బాప్తిస్మము ఒక్కటే. దేవుడు ఒక్కడే, ఆత్మయు ఒక్కడే. ప్రియులారా, ఇక్కడ మనకి చెప్పబడినటువంటి దాంట్లో మొదటి మూడు అధ్యాయాలు సంఘకాలాలు, ఏడు సంఘకాలాల గురించి మనకి తెలియజేయబడుతుంది. కాబట్టి ఆరో అధ్యాయములో ముద్ర దగ్గరికి వెళ్ళిపోయి ఒకేసారి మొట్టమొదటి ముద్ర చెప్పాను. కానీ వెనక ఉన్నటువంటి సంఘకాలాల్లో మొదటి సంఘకాలము ఎఫెసు సంఘకాలముతో ప్రారంభించాము. ఎఫెసు సంఘకాలాన్ని లో దేవుడు నీ క్రియలు ఎరుగుదును, నీ సహనము నేను ఎరుగుదును, నీకున్న ప్రేమను నేను ఎరుగుదును అని చెప్పాడు.
దేవుడు మనల్ని ఎప్రిషియేట్ చేశాడు, క్రైస్తవుల్ని, పిల్లల్ని. ఆ తర్వాత ఆయన ఏం చేశాడంటే, ఆయన అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది అన్నాడు. ఏమండి, మనము చాలా మంచి పనులు చేసి ఎన్ని వాక్యాలు నెరవేర్చి కార్యములు జరిగించినా ఏదో ఒక కోణాన్ని సైతానుడు మనము దేవుని వాక్యము నుంచి దూరం చేయడానికి ఎక్కడో చిన్న రంధ్రం పెడతాడు, చిన్న ఖాళీ ఉంచుతాడు. దేవుడి దగ్గర నుంచి మనం లోకెళ్ళడానికి వాడు ఏం చేస్తాడు? వాడు వెనక్కి లాగుతాడు. ప్రియులారా, దేవుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ? తన యొక్క సంఘాన్ని జయించేటటువంటి పనులు చేసినటువంటి వారిని, అనగా నికోలాయిత క్రియలు నీవు ద్వేషించుచున్నావు అన్నాడు అక్కడ. మనము కూడా సంఘ సంఘము దేవునికి దూరంగా పోయేటటువంటి సంగతులను మనం ఏం చేయాలి? ద్వేషించాలి అని మొదటి సంఘ కాలంలో మనకి ఒక హెచ్చరిక చేయబడ్డది. ప్రియులారా, మొదటి సంఘ కాలము ఎక్కడుంది? మూడవ అధ్యాయంలో ఉన్నాయి సంఘకాలాలు. దానికి మరి ఒకటో సంఘ ఒకటో అధ్యాయంలోకి మనం వెళ్ళలేదు ఎప్పుడునూ. అందుచేతనే ఈరోజు నేను ఆరో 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 అధ్యాయంలో ఉన్నటువంటి మొట్టమొదటి ముద్ర, మూడో అధ్యాయంలో ఉన్నటువంటి మొదటి సంఘకాలము ఎఫెసీ సంఘకాలము, దానికంటే ముందు ఏముంది? మొట్టమొదటి అధ్యాయం ఉంది కదా. కాబట్టి ప్రియులారా, ఈరోజు ముందుకెళ్ళిపోయి మధ్యలోంచి ప్రారంభించడం ఎందుకు? మనము వెనక్కి వచ్చి ఏం చేద్దాము? మొట్టమొదటి నుంచి ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం దగ్గరికి వచ్చాము ఈవేళ. ఆ ఒకటో అధ్యాయంలో మాటలో ఒకటి నుంచి మూడు వచనాలు మనం చదివాం. ఒక్కసారి మళ్ళీ ఎవరైనా చదవండి అది. హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ జాగ్రత్తగా చూస్తున్నట్లయితే ఒకటో అధ్యాయం నుంచి మనము చదువుకుంటూ వచ్చినప్పుడు చూడండి, నిజమైన ద్రాక్ష తీగ, అబద్ధపు ద్రాక్ష తీగ అనేటటువంటి రెండు మనకి కనబడుతున్నాయి. నిజమైన ద్రాక్షవల్లి ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ గుర్రము మీద ఎక్కేవాడు నిజమైన ద్రాక్ష తీగ నుండి అబద్ధ ద్రాక్ష తీగగా మనల్ని తీసుకువెళ్ళడానికి వీడు దేవుని యొక్క గుర్రాన్ని ఎంచుకున్నాడు.
సైతానుడు ఎప్పుడూ కూడా నేను సైతాన్ని మనకు తెలుసున్నట్టు రాడు మన దగ్గరికి. వాడు ఏం చేస్తాడు? ఎప్పుడూ కూడా దేవుని యొక్క వస్తువులు తీసుకుంటాడు. పంతొమ్మిదో అధ్యాయములో దేవుడు తెల్లని గుర్రము మీద నారబట్టలు వేసుకొని మరి రక్తముతో కూడినటువంటి వస్త్రము తో ఉన్నటువంటి దేవుని వాక్యం అనే నామముతో వచ్చినటువంటి ఆయన యొక్క తెల్ల గుర్రాన్ని ఆరో అధ్యాయములో తెల్లటి గుర్రము మీద ఎక్కుచూ వీడు అబద్ధికుడు, మోసగాడు, దేవుని యొక్క తెల్ల గుర్రాన్ని ఎక్కినందువలన దేవుడే అని మనలని భ్రమపరిచేటటువంటి వాడు. కాబట్టి అబద్ధ ద్రాక్ష తీగగా మనల్ని చేయడానికి వాడు ఏం చేస్తాడు? ప్రయత్నము చేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, నిజమైన ద్రాక్ష అంటే నిజమైన దేవుని సజీవమైన సంఘం. దేవుని స ఆదిలో రెండు వేల సంవత్సరముల క్రితము దేవుడు స్థాపించిన పరిశుద్ధాత్మ నూట ఇరవై మంది మీద పడినటువంటి ఆ నిజమైన సంఘము అది సజీవమైన సంఘము. స అంటే సత్యమైన దేవుని జీవమున్న సంఘము, దాన్ని నిజమైన సంఘము. కానీ ఈ గుర్రం మీద వెళుతున్నటువంటి వాడు అబద్ధ సంఘముగా చేయడానికి ప్రయత్నము చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, నిజంగా ఇది యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత మొదటి భాగము, మొదటి అధ్యాయమును. ఇది ఎక్కడుందో మీకు? మద్రాసు వేసినటువంటి బుక్స్లో భాగము వన్ యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత అని ఉంది. ప్రకటన గ్రంథం ప్రారంభం ఏడు ముద్రలోనూ నీకు దొరకదు. మొట్టమొదటి ముద్ర ఎక్కడి నుంచి? ఆరు నుంచి పోతుంది. కనీసం మూడో అధ్యాయంలో ఏడు సంకాలముల్లో ఉంటుంది మనకి. కానీ ఒకటో అధ్యాయం నీకు ఎక్కడ దొరుకుతుంది? మద్రాసు వాళ్ళు వేసినటువంటి తెల్లట్ల మీద మేఘముతో ఉన్నటువంటి పుస్తకాలు యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షత మొదటి భాగము అని ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ చూడండి చూడండి ఇక్కడ ఐదో పేజీలోకి వచ్చినప్పుడు గత ఎన్నికల వరకు కూడా నా హృదయం ముందు ఈ తలంపు కలగలేదు.
ఇక్కడ గత ఎన్నికల వరకు కూడా నా హృదయమందు ఈ తలంపు కలగలేదు. చూడండి, ఇప్పుడు ఎన్నికలు వచ్చినా దేవుని యొక్క సంగతిలో దగ్గరికి వెళ్ళి ఈ ఎన్నికలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా ఉన్నా మనం భయపడకూడదు. కానీ వచ్చిన చెక్ ఏంటంటే అంటే దెయ్యము ముందే ఏంటి, ఈ పరిపాలన ఎవరిది భూలోకములో ఉన్నది? రెండు వందల యాభై దేశాలు ఉన్నాయనుకోండి, రెండు వందల యాభై రాజ్యాలు యేసు ప్రభువును కొండ మీదకు తీసుకుని వెళ్ళి ఇవన్నీ కూడా నాయే అన్నాడు. నిజమేనా? దేవుడు సృష్టించిన మొత్తం ప్రపంచంలో రాజ్యాల్ని దేవుణ్ణి తీసుకెళ్ళి ఇవన్నీ నాయే అన్నాడు. యేసు ప్రభువు కాదు అనలేదు. ఏమన్నాడు ఆయన? మౌనంగా ఊరుకున్నాడు. ఎందుకంటే వెయ్యేళ్ల పరిపాలనలో ఇవన్నీ కూడా అంబలంబలైపోయి మలాకీ గ్రంథము నాలుగో అధ్యాయంలో ఉన్న ప్రకారంగా ఏమైపోతాయి? అగ్ని గోణము లాంటి అగ్ని వర్షము కురిసి ఈ చర్చి ఉండదు, ఈ చెట్లు ఉండవు, సముద్రము ఇక లేదు. మరి ఎలా ఉంటుంది? ఏదెను తోటలో ఆదాము అవ్వలని పాపము చేయకముందు తెల్లగా ఉన్నటువంటి పరిశుద్ధాత్మ భూమి మీద ఎలాగైతే ఉండి పైనుంచి ఆయన వచ్చి ఆరాధన చేసి ఆయన పైనకి వెళ్ళిపోతే భూమి మీద ఇద్దరు కూడా తిరుగుతుండేవారు, పాపము లేదు. దేవుడు స్వయంగా ఎవరి కొడుకును పుట్టాడు ఆదాము? దేవుడు తల్లి తండ్రి గర్భములో ఆదామునే లేదు, కానీ ఆయన స్వహస్తాలతో మట్టి తీసి ఒక రూపమును చేసి దేవుడు ఆయన జీవవాయువును ఊదాడు. అప్పుడైనా ఆత్మ మనిషి అయ్యాడు. ఏమండి, ఇంకొక ఆవిడ పక్కన వచ్చి ఏదైనా తోటలో ఆది పాపం చేసే వరకు ఈయన దేవుడండి. అందుకే పెళ్ళిళ్ళలో ముందు నేనేం చెప్తాను, బొడ్డు లేని మానవుడు ఎవరు?
తల్లి తండ్రికి పుట్టిన ప్రతి మానవుడికి బొడ్డు ఉంటుంది. కానీ దేవుడే తన సొంత చేతులతో చేసి తన ఊపిరి పూడ్చినటువంటి నింపినటువంటి మానవుడు ఆదాము. ఆదాముకి ఒక్కడికే బొడ్డు లేదు. ఎవరికి అర్థమవుతుందండి పెళ్ళిళ్ళు ఇలా చెప్తే నేను? ఎవరికైనా అర్థమవుతుంది అసలు? పై వాళ్ళ సంఖ్య వెళ్ళి చుట్టాలని ఇతర మళ్ళీ బ్యాక్ వద్దాం మనం. ఇక్కడ దేవుడు ఏం చేశాడు? నిజమైన సంఘాన్ని, నిజమైనటువంటి మానవుణ్ణి, పాపము లేనటువంటి వాడిని చేశాడు. కాబట్టి ప్రియులారా, గత ఎన్నికల వరకు కూడా నాకు హృదయం అందు ఈ తలంపగల ఏ ఎన్నికల సందర్భంలో ఎందుకు చెప్పారు ఇది? కానీ దాని తర్వాతే మనం ఇక్కడ ఉన్నామని కనుగొన్నాను. ప్రవక్త కాబట్టి పరిశుద్ధాత్ముడు వచ్చి ఆయనకి ప్రత్యక్షత ఇచ్చారు. అప్పుడు వర్తమానమును జనుల మధ్య ప్రసంగించి వారిని హెచ్చరించమని చెప్పారు దేవుడు. ఏమండి, ఎలక్షన్కి దీనికి సంబంధం ఏంటి చెప్పండి? ఇక్కడ రాశారైనా ఎన్నికల తర్వాతే మనం ఎక్కడ ఉన్నామో దానిని కనుగొన్నాను. అది పరిశుద్ధాత్మ దానిని గురించి నాకు ప్రత్యక్ష పరచ నారంభించుచు ఈ వర్తమానమును జనుల మధ్య ప్రసంగించి వారిని హెచ్చరించుము. ఇప్పటి వరకు కూడా నిజం చెప్తున్నాను ఏంటంటే, గత ఎన్నికల వరకు కూడా నాకు హృదయం మంది తలంపు కలగలేదు. తర్వాత మనం ఎక్కడున్నామనే దాన్ని కనుగొంటుని. ఇప్పుడు మనం ఎక్కడున్నాం ప్రియులారా? రాష్ట్రంలో ఎన్నికలు, పరిశుద్ధాత్మ దీనిని గూర్చి నాకు ప్రత్యక్షపరచ నారంభించుచు ఈ వర్తమానమును జనుల మధ్య ప్రసంగించి వారిని హెచ్చరించు అని ప్రవక్తగా చెప్పారండి. ఎంతకీ ఏంటి తెలుసా? సైతానుడికి ఇండియా దేశం నాది, జర్మనీ నాది, ఇంగ్లాండ్ నాది, ఇప్పుడు ఉన్నట్టు మొత్తం ప్రపంచంలో ఉన్న ఈ రాజ్యాలన్నీ ఎవరికి? ఇప్పుడు మాత్రం సైతానుడు నాగరికత, సైతానుడు పరిపాలన. ఏమండి, గవర్నమెంట్ అలాగ అనకూడదు, కానీ అందాక ఉన్నటువంటి రాజ్యాలండి. శాశ్వతమైన రాజ్యం ఎవరిది? ప్రభు అయిన యేసుక్రీస్తు పెళ్లి కొడుక పెళ్లి కుమార్తెను తీసుకుని వచ్చి భూమి మీద ఆయనే రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినప్పుడు వెయ్యేళ్ల పరిపాలనల వరకు మరి ఇదే హెచ్చరించమన్నారన్నమాట మన ప్రవక్త గారిని. హల్లెలూయా. ఈ విధముకు సంఘమునందు ఈ వర్తమానమును తగిన రీతిలో నేను ప్రసంగించలేను. కావున నేను కూర్చొని వర్తమానమును పుస్తక రూపంలో రాస్తే ప్రసంగంలో వేదికలో నిలబడి నేను అనుభూతి చెంది క్రైస్తవుల మధ్య పరిశుద్ధాత్మ యొక్క ప్రేరణ నాపైకి వచ్చి నాకు సహాయం చేస్తుంది. పరిశుద్ధాత్మ యొక్క ప్రేరణ ద్వారా నేను ప్రసంగించుచుండగా దానిని టేపు చేయటం వలన ఆత్మ ప్రేరేపణ యొక్క కదలిక ఈ టేపులో ఉన్నందువలన. హల్లెలూయా. ఏమండి, ఎందుకు పిచ్చోడేమనో, బ్రెన్హేమ గారికి దేవుడు మైక్ ఇచ్చి రికార్డింగ్ చేయమన్న దాంట్లో నూటికి నూరు పర్సెంట్ అనుభూతి, అభిషేకము దాంట్లో ఉందండి. ఈ వేళ నేను టేప్ పెట్టమని చెప్పాను అమ్మాయికి, ఏది మొట్టమొదటి ముద్ర కూడా టేపులో ఉందండి. ఏమండి, ఇది మీకు ఇది నేను చెప్పేది మీకు అంతా ప్రాముఖ్యం కాదు. నువ్వు ఇంటి దగ్గర నువ్వు టేపు వినబడుతున్నావు మొట్టమొదటి ముద్ర. ఇక్కడ మాట మొట్టమొదటి ముద్ర ఇంకా ఎవరికెళ్ళి చూస్తే ఈయన ఏం చెప్పారో తెలుసా? ఒక ముద్ర ఒక సంఘకాలము నేను బోధించాలంటే ఎంత పడుతుంది? ఒక నెల పట్టును అని రాశారు ఈయన. హల్లెలూయా. దేవుడు నాకు బయలుపరిచిన ఈ విషయాలుండి గదిలో నేను ధ్యానించి గదిలో నుంచి నేను బయటకు వచ్చినప్పుడు ఇంట్లోకి ఎవరుంటారండి? ఎదురుగుండా భార్య ఉంటది. భార్యతో అన్నాడు, ఈ విధముగా కార్యములు ఉండునని నేను నా కలలో కూడా తలంచలేదు డియర్. ఓ ప్రియమైన భార్య, కార్యాలు ఎలా ఉంటాయని నేను కల్లో కూడా అనుకోలేదు. ఇవి ఎంతటి గొప్ప కార్యములుగా ఉన్నవో చూడు అన్నారు భార్యతో. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, నేను ముఖ్యమైనయే నేను చదువుతున్నాను అక్కడక్కడ. ఒక కార్యం మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఈ ప్రసంగం మనకిక్కడ ఉన్నటువంటి మన సొంత సంఘంలోనే. ఏమంటే ఇది ఉపదేశ రూపంలో చెప్తున్నాను అన్నాడు. ప్రసంగం వేరు, ఉపదేశం వేరు. ప్రసంగం అంటే ఎవరికీ నొప్పి లేకుండా ఓ చక్కనైనటువంటి జక్కీ కథో లాజర్ కథో తీసుకొచ్చి ఎవరికీ నొప్పి ఉండదు, అబ్బా భలే ఉందని అర్థమైపోద్ది, చాలా బాగుందంటారు. ఉపదేశం అలా కాదు.
నీవు ఏ స్థానంలో ఉన్నావు? అలో ఉన్నావా? గుణింతాల్లో ఉన్నావా? ఒకటో తరగతి పుస్తకం పట్టావా? రెండో తరగతి పాస్ అయ్యి రెండులోకి వెళ్ళావా? అది పాస్ అయ్యి మూడులోకి వెళ్ళావా? లేకపోతే ఎలిమెంటరీ స్కూల్ పూర్తి చేసుకుని హై స్కూల్కి వెళ్ళావా? హై స్కూల్ పూర్తి చేసుకుని నువ్వు కాలేజీకి వెళ్ళావా? మన స్థానము మనం ఎక్కడున్నామో చెప్తాదన్నమాట ఉపదేశం. పిల్లలు బాగా యంగ్స్టర్ జ్ఞాపకం చేసుకోవాలి. ఇది మీకు ట్రాన్స్లేషన్లో పనిచేస్తుంది. ఇది ప్రీచింగ్ అండ్ టీచింగ్. టీచింగ్ అంటే బోధ చేయుట, ప్రీచింగ్ అంటే ఉపదేశించుట. మీరు చదివేటప్పుడు అంటే ట్రాన్స్లేషన్ మీకు ఇస్తాను కదా కొన్ని, మీరు ట్రాన్స్లేషన్ చేసినప్పుడు ఏం చేయాలి? టీచింగ్కి ఏమో వేరే అర్థం ఉంటుంది, ప్రీచింగ్ రెండు ఒకటి కాదు. ఒకటి బోధించుట, ఇంకోటి ఉపదేశించుట. ఇది చాలా కష్టమండి ఉపదేశించుట. ఇప్పుడు ఈవేళ మన సంఘం కాబట్టి ఉన్నది ఉన్నట్లుగా ఇక్కడ బోధిస్తున్నాను. అదే నేను ఇంకొకసారి ఏమంటున్నారు ఈయన, ఈ వర్తమానం ప్రసంగించుతున్నప్పుడు ఈ ప్రసంగము అంటే ఇతర చోట్ల ఎప్పుడైనా ఇతర సంఘాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ కూర్చుంటే మిమ్మల్ని ఖండించవచ్చు, మిమ్మల్ని పెకలించవచ్చు. ఇక్కడ ఉన్న మనల్ని అందరినీ గొప్పగా కదిలించవచ్చు. ఏమని చెప్పారు? ఖండించవచ్చు, పెకలించవచ్చు, మనల్ని గొప్పగా షేక్ అంటే ఇదేంట్రా బాబు ఇలాగుందో ఇలా చెప్తున్నారు. ఎంత కష్టం అంటే చెప్పలేను. ఇక్కడ వర్తమానం వింటున్నారు కాబట్టి ఇలా మీరు కూర్చున్నారు. ప్రియులారా, ఇది అర్థం చేసుకోవాలంటే వాక్యమును ప్రసంగించుడు తప్ప వేరే దానికి నేను బాధ్యుని కాదు. ఉన్నది ఉన్నట్లుగా సరిగ్గా పట్టుకొని ఉండుటయే దేవుని కార్యము. ఏదో ఒక సంఘ శాఖలోని వారు వెంబడించుతున్న కార్యములను వాళ్ళకు వ్యతిరేకముగా చెప్పినట్లు ఉంటాయి. ఆ కార్యములను మనం ప్రసంగం చేసినప్పుడు వాళ్ళకి కఠినముగా ఉన్నట్లుగా ఉంటుంది. మీరు అలా తలంచకండి అని చెప్తున్నాడు ఈయన. లేఖనములలో ఏమి చెప్పబడి ఉన్నదో, వాక్య ప్రత్యక్షత నేను ఏమి కలిగి ఉన్నానో. ఏమండి బ్రహ్మం గారు, అందుకే ఈ వేళ ప్రసంగం చేయాలంటే ఎన్నో రోజుల నుంచి చెట్టు కిందకు పోయి, కొండల్లో పోయి, మంచు కింద కూర్చొని, చెట్టు కొమ్మ మీద కూర్చొని, గుహలో కూర్చొని ప్రార్థనలో ఉంటారండి. మీరు తలంచకూడదు. లేఖనములలో ఏం చెప్పబడి ఉన్నదో దాని యొక్క వాక్య ప్రత్యక్షత నేను ఏం కలిగి ఉన్నానో దానినే చెప్పేదనం.